Hello viewers, welcome to our channel. ఇప్పుడు కోల్కతాలో ఆర్జీకర్ హాస్పిటల్ గురించి అయితే దేశమంతా చర్చ నడుస్తుంది. ఎందుకంటే అక్కడ డ్యూటీ చేస్తున్నటువంటి ఒక లేడీ డాక్టర్ను అత్యంత దారుణంగా అత్యాచారం చేశారు. అలాగే చేయడమే కాక ఆమె మెడ ఎముకను విరిచారు. అలాగే కళ్ళల్లోంచి రక్తం కారడం, ఒంటిపైన గాయాలు, మరి ఆవిడ బాడీలో ఉన్నటువంటి బహుళ వ్యక్తుల వీర్యం 150 ml, ఇలాంటి అనేకమైన అనుమానాలు దారితీస్తున్నాయి. అలాగే ఈ కేసుని సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేయడానికి అయితే ఒప్పుకున్నారు. అసలు ఇక్కడ జరుగుతున్న ర్యాలీ ఎందుకు, వీళ్ళు ఈ ర్యాలీ ద్వారా ఏం కావాలనుకుంటున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం.
కానివ్వండి, ప్రతి ప్లేస్లోనూ జాబ్ చేసే దగ్గర కానివ్వండి, ప్రతి ప్లేస్లోనూ ఆడపిల్ల, ప్రతి చోట నేను ఆడపిల్లని, నేను గుర్తు చేసుకుంటూ బతకవలసి వస్తుంది. ఇది ఎప్పుడు మారుద్ది? ఇది మారే రోజులు కావాలి. ఎందుకంటే మీరందరూ ఆలోచించండి ఒకసారి. ఒక అబ్బాయి అమ్మాయిని చూసినప్పుడు వెంటనే తన అక్కనో చెల్లినో అమ్మనో ఎవరో ఒకరు గుర్తు చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా ఇలాంటివి ఆగుతూ వస్తాయి. ఎందుకు ఆలోచించరు? తన తల్లికో చెల్లికో అక్కకో జరిగితే, ఇలా జరిగితే వాళ్ళు ఎలా స్పందిస్తారు? అలా వేరే అమ్మాయి అలా ఎందుకు కనిపించట్లేదు? సృష్టిలో ప్రతి ఆడపిల్ల ఒక తల్లిగాను, అక్కగాను, చెల్లిగాను, భార్యగాను తన వంతు పాత్ర పోషిస్తూ మగవాళ్ళందరికీ అన్ని విషయాల్లో సపోర్ట్ ఇస్తుంది. అంతేకాకుండా ఒక అబ్బాయికి జన్మనిచ్చేది కూడా అమ్మాయి. అమ్మాయికి జన్మనిచ్చిన ఆ తల్లిని ఎందుకు ఆ దృష్టితో చూడగలుగుతున్నారు? ఇలాంటి విషయాల్లో శిక్ష అనేది కఠినంగా పడినప్పుడు మాత్రమే ఆడవాళ్ళకి న్యాయం జరుగుద్ది. చట్టాలను మార్చండి, పాత చట్టాలన్నింటినీ తీసిపోయి పడేసి ఏ ఆడపిల్లకి రోడ్డు మీద ఏమి జరిగినా వెంటనే ఉరి తీసే పరిస్థితి కల్పిస్తే ఇంకొకసారి ఏ ఒక్కళ్ళు కూడా ఇలాంటివి చేయడానికి భయపడతారు. ఏమవుతుందండి, ఒక మూవీలో చెప్పారు చూడండి, ఎన్టీఆర్ టెంపర్లో చెప్తాడు, ఏమంటే ఇండియాలో మేము వెంటనే చూసిన వెంటనే చేసేయగలుగుతున్నాం, కానీ మీరు మాకు వెంటనే శిక్ష వేయగలుగుతున్నారు అని అడుగుతాడు. అయినా సినిమాలు చూసాం మనం, స్పందించాం, కానీ ఇప్పటికి కూడా చట్టాలు మారలేదు. ఆడపిల్లని ఆడపిల్లలా
ఒక అర్ధరాత్రి తెల్లవారుజామున ఒక ఎలా చెప్పాలి అనేది మనం వర్ణించలేం, కానీ ఆ అమ్మాయి తను డ్యూటీస్ కరెక్ట్గా 12 o'clock వాళ్ళ పేషెంట్స్ని చూసుకొని తన డ్యూటీస్ ఏమున్నాయో తను కరెక్ట్గా చేసుకొని, I mean rest room అంటే వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఒక సెమినార్ లాంటి రూమ్. అంటే ఎలా వర్ణించాలి ఒక మెడికల్ కాలేజ్లో సెమినార్ హాల్ని అంటే, ఒక మనం టెంపుల్కి వెళ్తే దేవుణ్ణి గర్భగుడిలోనే చూస్తాం. అట్లాంటి ఒక సెమినార్ హాల్, ఒక వైద్య కళాశాలలో సెమినార్ హాల్ అంటే చదువు చెప్పే ఒక గర్భగుడి లాంటిది. అలాంటి గర్భగుడిలో ఒక అమ్మాయిని ఇంత ఘోరంగా, కిరాచకంగా, బ్రూటల్గా అది చంపిన వాళ్ళు ఒకరా లేకపోతే అది ఒకరా, దాని వెనకాల ఎవరున్నారు అనేది ఇంకా రావాల్సింది. దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని చోట్ల, అన్ని డిస్టిక్, అన్ని స్టేట్స్ లో ప్రతి ఒక్కరు, ప్రతి వైద్య సిబ్బంది కాకుండా ప్రతి మనిషి రెస్పాండ్ అవ్వాల్సిన ఇన్సిడెంట్ ఇది. లైక్ మన దేశంలో ఇలాంటివి చాలా జరిగాయి. 2012లో ఒకటి నిర్భయ కేసు. సో నిర్భయ కేసు కూడా బస్సులో అందరూ చూస్తున్నాగా బస్సు ట్రావెల్ అవుతా ఉంది సిటీలో, ఢిల్లీలో, మన క్యాపిటల్, అయినా ఏం చేయలేకపోయారు. సో తనను కూడా అలాగే క్రూరంగా చంపారు. మొన్న 2019లో దిశ హైదరాబాద్ సేమ్. సో దీంట్లో ఏంది అంటే అందరూ సఫర్ అయిన వాళ్ళందరూ డాక్టర్సే. నిర్భయ కేసులో తను ఫిజియోథెరపీ డాక్టర్, దిశ కేసులో తను ఒక వెటర్నరీ డాక్టర్, ఇప్పుడు తను ఒక chest doctor, like respiratory medicine. అంటే మనకు ప్రజలకు సేవ చేసే ఒక డాక్టర్కే సెక్యూరిటీ లేదు. ఇది ఒక చోటని కాదు సార్, ప్రతి చోట ఉంది. ప్రతి చోట అంటే ప్రతి స్టేట్ లో, ప్రతి డిస్టిక్ లో బయటికి రావట్లా. ఇది బయటికి వచ్చింది కాబట్టి అందరు ఈ రోజు ఇలా చేస్తున్నారు. ఈవెన్ ప్రతి డాక్టర్ హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా ఇష్యూ అయింది అంటే ప్రతి డాక్టర్ భయపడుతున్నాడు. ఎందుకు? ఎవరైనా వచ్చి అసాల్ట్ చేస్తారేమో, ఎవరైనా వచ్చి థ్రెట్ చేస్తారేమో అని. సో దీనికి ప్రభుత్వము ప్రతి హాస్పిటల్, ప్రతి స్టేట్ లో, ప్రతి డిస్టిక్ లో, ప్రతి లైక్ మున్సిపాలిటీ ఏ హాస్పిటల్ కైనా సెక్యూరిటీ కల్పించాలి. దాంతో పాటు ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ కి ఆ అమ్మాయికి న్యాయం రావాలి, ఆమెకు జస్టిస్ రావాలి ఖచ్చితంగా. ఈ జస్టిస్ వచ్చేంత విధంగా వచ్చే వరకు ఐఎంఏ ఇలానే ప్రొటెస్ట్ చేస్తుంది, చెయ్యాలి. ఇది మన వంతు బాధ్యత. లైక్ డాక్టర్, డాక్టర్ వాళ్ళ సిబ్బంది, హాస్పిటల్, హాస్పిటల్ మేనేజ్మెంట్ కాదు, ప్రతి పౌరుడు చేయవలసినట్లే. సో ఆమెను ఎంత కిరాతకంగా చంపారు అనేది వర్ణిస్తే ప్రతి ఒక్క మనిషి ఖచ్చితంగా కంటతడి పెడతాడు. సేమ్ ప్రతి లైక్ అప్పుడు 2012లో అలానే జరిగింది, 2019లోనే అలానే జరిగింది. కానీ వెంటనే మనం అలా చేసిన వాళ్ళని వెంటనే శిక్షించలేకపోతున్నాం. వీళ్ళు చేశారు, వీళ్ళని శిక్షించాలి అనేది. సో వాళ్ళ శిక్షించడంతో పాటు మన డాక్టర్స్ అందరికీ ప్రొటెస్ట్ లైక్ సెక్యూరిటీ ఇవ్వాలి అనేసి
ఐఎంఏ తరఫున
మన స్టేట్ గవర్నమెంట్, మన నేషనల్ గవర్నమెంట్ అందరికీ we are all request to IMA to support and secure అన్నట్టుగా రిక్వెస్ట్ గా కోరుకుంటున్నాను. Thank you for giving this opportunity in IMA. Thank you sir.
We want justice. We want justice. We want justice. We want We want justice. We want justice. We want justice.